Hi, hello, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఏ క్షణమైనా సరే సజ్జల రామకృష్ణారెడ్డి గారి తనయుడు సజ్జల భార్గవ్ అరెస్టుకు రంగం సిద్ధమవుతున్నట్టు తెలుస్తా ఉంది. సకల నేరాలకు మూల కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అని అరెస్ట్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి వైపే వేలు చూపిస్తా ఉన్నారు. ప్రతి వేలు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి వైపే చూపిస్తా ఉంది. ఈ మధ్య కాలంలో అన్నమయ్య జిల్లా పోలీసులు ప్రముఖ సినీ నటుడు, వైసీపీ మాజీ నేత, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ అయినటువంటి పోసాని కృష్ణమురళిని అదుపులో తీసుకోవడం మీ అందరికీ తెలిసిందే. posani krishna murali తన నేర అంగీకార పత్రంలో తన మాట్లాడిన ప్రతి మాటకి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన స్క్రిప్టే కారణం. సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్క్రిప్ట్ ఇస్తారు, మేము మాట్లాడాలి, దాన్ని Sajjala Bhargav Y C P social media మాజీ ఇన్ఛార్జ్ సజ్జల రామకృష్ణారెడ్డి గారి అబ్బాయి అతను వైరల్ చేస్తాడు అని చెప్పేసి పోలీసులకి తన నేర అంగీకార పత్రంలో చెప్పడం జరిగింది. ఆ నేర అంగీకార పత్రం మీద posani krishna murali గారు సైన్ కూడా చేశారు. అది రిమాండ్ రిపోర్ట్ కూడా కోర్టుకి సబ్మిట్ చేశారు. కాబట్టి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి అరెస్టుకు రంగం సిద్ధమవుతున్నట్టు మనకి అందుతున్నటువంటి సమాచారం. అన్నమయ్య జిల్లా పోలీసులు ఏ క్షణమైనా సరే సజ్జల రామకృష్ణారెడ్డిని వాళ్ళ అబ్బాయిని అదుపులో తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టు, గాలింపు చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. కాకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రస్తుతం అండర్ గ్రౌండ్లో ఉన్నారు. ఎవరికి కనపడని, ఎవరికి వినపడని పరిస్థితులు ఉన్నారు. కొంతమంది చెప్తా ఉన్నారు విదేశాలకు పారిపోయే పనిలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు అని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. నిజానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మంచి స్క్రిప్ట్ రైటరు, సీనియర్ జర్నలిస్టు. అతను సాక్షి మీడియాలో ఒక స్థాయి వరకు పనిచేశారు, అంటే సంపాదకులుగా పనిచేశారు. సాక్షి మీడియాని చాలా ఇన్ఛార్జిగా సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఉన్నారు. సీనియర్ జర్నలిస్ట్ ఇతను. అంతకంటే ముందు వీళ్ళ కుటుంబం బ్యాక్గ్రౌండ్ చూస్తే ఒక లెఫ్ట్ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి, అంటే వామపక్ష భావాజాలం ఉన్నటువంటి వ్యక్తి, సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి మరి ఎందుకు ఇలా కుటుంబాలను టార్గెట్ చేస్తూ స్క్రిప్ట్ ఇచ్చారు అనేటువంటిది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చిన్న బూతులు కాదవి. Chandrababu నాయుడు గారిని, ఆయన కుటుంబాన్ని, Pawan kalyan గారిని, ఆయన కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు. రెండోది కులాల మధ్య తగాదాలు పెట్టేలా విమర్శలు. ఇప్పుడు పర్టికులర్గా posani krishna murali మధ్య నమోదైన కేసులో కూడా కులాల మధ్య గొడవలు తీసుకురావాలి, మతాల మధ్య గొడవలు తీసుకురావాలి, వర్గాల మధ్య గొడవలు తీసుకురావాలి అనేటువంటి ఒక ఇంటెన్షన్తో మాట్లాడినట్టు కేసులు నమోదు చేయడం మనం చూస్తాం. ఆ మాట్లాడిన దానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి గారి స్క్రిప్ట్ అంటే అంటే కులాల మధ్య గొడవలు లేపడానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రయత్నం చేశారు, వర్గాల మధ్య విభేదాలు క్రియేట్ చేయడానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రయత్నం చేశారు. మొన్న గోరంట్ల మాధవ్ అన్నారు కదా అంతర్యుద్ధం అని చెప్పేసి, అంటే అంతర్యుద్ధం కులాల మధ్య వర్గాల మధ్య కొట్టాట్లు పెట్టడం, పుల్లాలు పెట్టడం, ఆ అంతర్యుద్ధానికి సజ్జల రామకృష్ణారెడ్డి కారణమయ్యాడు అనేటువంటిది ఇప్పుడు పోలీసులు ప్రధానంగా చేయబోతున్నటువంటి ఆరోపణగా మనకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే posani krishna murali మీద బిఎన్ఎస్ త్రిబుల్ వన్ సెక్షన్ పెట్టడం మీ అందరూ తెలుసు. బిఎన్ఎస్ త్రిబుల్ వన్ సెక్షన్ అంటే అది వ్యవస్థీకృత నేరం, అంటే అనుకోకుండా వచ్చినటువంటి బూతులు కాదు, ఒక planned activity, organised crime. Organised crime అంటే ఆర్గనైజ్ చేసి నేరాన్ని చేయటం.
అనుకోకుండా ఒక ప్రెస్ మీట్లో కోపంతో ఆవేశంతో బూతులు తిట్టడం కాదు. చాలామంది చెప్తూ ఉంటారు posani krishna murali ఆవేశపరుడు, posani krishna murali నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతాడు అనుకోకుండా ఆ సమయంలో మాట్లా, అది కాదు. ఇది ఆవేశపరుడు కావటం ఫలితంగానో అనుకోకుండా వచ్చిన మాటలు కాదు. ప్లాంట్గా కావాలనే ప్రెస్ మీట్ పెట్టి, కావాలనే మీడియా ముందుకు వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన స్క్రిప్ట్ని చదివి, ఇప్పుడు కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కేవలం posani krishna murali మాత్రమే కాదు, గతంలో వర్ల రవీందర్ రెడ్డి కూడా చెప్పాడు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సజ్జల భార్గవ్ గారు వాళ్ళు స్క్రిప్ట్ పంపిస్తారు, వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని మేము సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తామని వర్ల రవీందర్ రెడ్డి కూడా చెప్పాడు. కాబట్టి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇరక్కపోయారనే క్లియర్గా చెప్పాలి. మరి సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి అతనికి ఏంటిది? జర్నలిస్ట్గా ఏ భాష వాడాలి, ఏ భాష వాడకూడదు, ఏ పదాన్ని వాడాలి, ఏ పదాన్ని వాడకూడదు చాలా క్లియర్గా తెలిసినటువంటి వ్యక్తి. అంటే అధికారం కోసం విలువల్ని వదిలేస్తారా? జర్నలిజం ఎథిక్స్ని వదిలేస్తారా? ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఎలాంటి మాటలండి. ఇప్పుడు Pawan kalyan గారిని, Chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని తిట్టడం ఒక రకం, అసలు ఎవరిని తిట్టకూడదు, అది పద్ధతి కాదు, అది వేరు. కానీ వాళ్ళ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని, రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తులని కూడా తిడతారా? ఇది ఎలా కరెక్ట్ అవుతుంది? సజ్జల రామకృష్ణారెడ్డి సీనియర్ జర్నలిస్ట్ కదా, నీతులు చెప్తా ఉంటారు కదా, వామపక్ష భావాజాల కుటుంబ నేపథ్యం కదా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పాలి. పైగా ఆ నేరంలో మళ్ళీ తన కొడుకుని ఇన్వాల్వ్ చేపించడం, చదువుకున్నటువంటి తన కొడుకుని ఈ నేరంలో ఇన్వాల్వ్ చేపించడం, ఈ బూతుల్లో ఇన్వాల్వ్ చేపించడం, ఆడవాళ్ళని అవమానించే పనిలో ఇన్వాల్వ్ చేపించడం, ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది మానసిక అత్యాచారం. మనం ఫిజికల్ అత్యాచారాల మీద కేసులు పెడతా ఉంటారు, కానీ ఇది మానసిక అత్యాచారం చెప్పిన మనుషుల మీద. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మానసిక అత్యాచారానికి పాల్పడతారు, వాళ్ళ అబ్బాయితో కూడా మానసిక అత్యాచారం చేపిస్తారు. వాళ్ళ మీద మానసిక అత్యాచారం చేపిస్తూ వీళ్ళు వినోదాన్ని పొందుతూ ఉంటారు. హాయిగా ఎంజాయ్గా posani krishna murali బూతులు పెట్టుకొని, కొడాలి నాని బూతులు పెట్టుకొని, వల్లభనేని వంశీ బూతులు పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎంత నేరం ఇది! చివరికి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లిని తిట్టడానికి, ఆమె క్యారెక్టర్ని తిట్టడానికి, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ ఆమెని ఆమె క్యారెక్టర్ని తిట్టడానికి కూడా వీళ్ళు వెనకాడలేదంటే ఎలాంటి మనుషులు వీళ్ళు. ఆ మధ్యకాలంలో ఒక పోలీస్ ఆఫీసర్ మీడియా ముందు ప్రెస్ మీట్ పెట్టి రాక్షసులు ఉండేవాళ్ళు చిరతల్లో అని చెప్పేసి అన్నారు కదా, ఆ మనసత్వం ఇది. అప్పుడు మనం వాళ్ళు చూసిన వాళ్ళం కాదు, చదివిన వాళ్ళం తప్ప రాక్షసుల గురించి చూసిన వాళ్ళం కాదు. వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు చేసే పనులు మనం చరిత్రలో చదువుకుంటూ ఉంటాం, పురాణాలు చదువుకుంటూ ఉంటాం. కానీ అంత దారుణంగా ఆ మైండ్ సెట్తో చేసినట్టు క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఇదే కనుక నిజమైతే మాత్రం ఇది క్షమించరాని నేరంగా ఉండే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఏదైనా posani krishna murali Sajjala Ramakrishna reddy ని అడ్డంగా ఇరికించాడు అని చెప్పి చెప్పక తప్పదు. అంటే తను ఇంకా ఒకవేళ posani krishna murali కనుక అప్రూవర్గా మారితే ఏ టైంలో ఏ స్క్రిప్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎలా పంపిస్తుండేవాళ్ళు, పంపించిన దానికి ఏ రకమైనటువంటి వేతనాన్ని ఇస్తుండేవాళ్ళు, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పోసాని కృష్ణమురళిని పెట్టింది కేవలం బూతులు తిట్టడానికేనా, ఇవన్నీ కూడా తనంతో తను అంగీకరిస్తాయి. ఇప్పటికే సమాజానికి అర్థమైపోయింది పోసాని కృష్ణమురళికి పదవి ఎందుకు ఇచ్చారు, కొడాలి నానికి మంత్రి ఎందుకు ఇచ్చారు, వల్లభనేని వంశీని అర వైసీపీలు ఎందుకు చేర్చుకున్నారు, ఆర్కే రోజాకి మంత్రి పదవి ఎందుకు ఇచ్చారు, ఆమెను ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు, ఇవన్నీ సమాజం ముందున్న అంశాలు. సమాజం విన్నది, చూసింది. అందుకంటే అందుకనే అరెస్ట్ అవుతున్నా సరే వాళ్ళకి సానుభూతి రావట్లే. సహజంగా రాజకీయ నాయకులు అరెస్ట్ అయినప్పుడు సానుభూతి వస్తుంది. చివరికి వైసీపీ కార్యకర్తలు కూడా, కరుడు కట్టిన జగన్మోహన్ రెడ్డి అభిమానులు కూడా వీరు అరెస్టుని ఖండించలేని పరిస్థితిలో ఉన్నారు. ఏం లేకపోతే వల్లభనేని వంశీ అరెస్ట్ అయితే ఒక వంద మందికి వచ్చి వంద మంది రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయరా? ఎందుకు చేయట్లేదు? వల్లభనేని వంశీ మాట్లాడిన మాటలని రాష్ట్రం మొత్తం విన్నది. వీళ్ళ టార్గెట్ ఏంటి? వీళ్ళకి వ్యతిరేకంగా రాజకీయాలు చేసేవాళ్ళు ఉండకూడదు, రాజకీయాల్లోకి రాకూడదని. వాళ్ళ మీద మానసికమైన అత్యాచారానికి పాల్పడితే వాళ్ళు రాజకీయాల్లోకి రావాలన్నా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడాలన్నా భయపడతారు, డిప్రెషన్కి గురవుతారు. ఇది వీళ్ళ టార్గెట్. వీళ్ళు ఒక లక్ష్యంతో ఈ పనంతా చేశారు, లక్ష్యం లేకుండా ఏం చేయలే. Chandrababu నాయుడిని, Chandrababu నాయుడు కుటుంబాన్ని, నారా లోకేష్ పర్సనాలిటీని, Pawan kalyan ని, Pawan kalyan భార్యని లేదా వాళ్ళ కూతుర్ని తిడితే వాళ్ళ క్యాడర్ డిమోరల్ అయిపోతుంది, డీయాక్టివేట్ అయిపోతుంది. పరువు గురించి ఆలోచించే వాళ్ళు మధ్యతరగతి వ్యక్తులు రాజకీయాల్లోకి రావడానికి భయపడతారు, ఇబ్బంది పడతారు. తద్వారా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడరు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు ప్రచారం చేయరు, రాజకీయం చేయరు. ఒకవేళ ఈ బూతులకు కూడా భయపడకుండా రాజకీయాల్లోకి వచ్చి యాక్టివ్గా ఉంటే వాళ్ళ మీద దాడులు చేయొచ్చు. దాడులు కూడా భయపడకుండా రాజకీయాలు చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పెట్టవచ్చు. అంటే ఒక plan, step one, step two, step three. Step one బూతులతో విడిచిపట్టడం నాయకుల మీద, స్టెప్ టూ దాడులకు పాల్పడటం, స్టెప్ త్రీ కేసులు పెట్టి జైల్లో పెట్టడం. ఏదో ప్లాన్డ్ క్రైమ్, ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్. ఒక ప్లాన్ ఒక లక్ష్యంతో, ఒక లక్ష్యాన్ని పెట్టుకొని శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండాలి, జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదు అని ఒక లక్ష్యాన్ని పెట్టుకొని చేసినటువంటి క్రైమ్. ఈ క్రైమ్కి కర్మకర్త క్రియగా మొత్తం వ్యవహారాలు చక్కబెట్టినటువంటి వ్యక్తి ఆ రోజు సీఎం సలహాదారిగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైసీపీ పార్టీలో నెంబర్ టూ లీడర్, సకల శాఖ మంత్రి అంటారు. ఇప్పుడు సకల నేర ఏమన్నారు, సకల నేరాలకు ప్రబుద్ధుడు అనాలా, సకల నేరాలకు వ్యవస్థాపకుడు అనాలా వైసీపీలో?
సకల నేరాధిపతి, వైసీపీలో ఉన్నటువంటి నాయకులు చేసిన సకల నేరాలకు అధిపతి, అమలు చేసినటువంటి వ్యక్తి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు. కాబట్టి ఏది ఏమైనా ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు ఎవరు అరెస్ట్ అయినా సరే వాళ్ళందరూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు చెప్తా ఉన్నారు. ఇప్పటికే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొంత పరారీ పరారీలో ఉన్నారు అటువంటి ఒక సమాచారం కూడా అంతా ఉంది. సజ్జల భార్గవ్ గారు అయితే హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకున్నారు. కానీ కోర్టు ఇప్పటివరకు ఇవ్వలేదు, దాన్ని వాయిదా వేసింది. ముందస్తు బెయిల్ ఇవ్వక ఇవ్వకముందే పోలీసులు అరెస్ట్ చేయడానికి తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ముందస్తు బెయిల్ వచ్చేంత వరకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండర్ గ్రౌండ్లోనే ఉంటారు అనేటువంటిదే పోలీసులు అనుమానిస్తున్నటువంటి విషయం. అందుకనే గాలింపు చర్యలు చేపడుతున్నారు. అంటే ఇప్పటికే బెంగళూరు ప్యాలెస్లో ఉన్నారా లేదో రాష్ట్రంలో అయితే లేరు అనేటువంటి ఒక సమాచారాన్ని పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. బయట రాష్ట్రంలో ఉన్నారు, అది బెంగళూరు ప్యాలెస్లో ఉన్నా విదేశాలకు కూడా పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి అనుమానాన్ని కూడా పోలీసులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద, వాళ్ళ అబ్బాయి మీద రెడ్ కార్నర్ నోటీసులు ఉన్నాయి. విదేశాలకు పారిపోవడానికి అవకాశం లేకుండా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేస్తున్నారు. ఇప్పుడు మరి ఏంటి పరిస్థితి ఏంటి అనేటువంటిది చూడాల్సి ఉంది. కానీ ట్రంప్ ఇచ్చినటువంటి గోల్డెన్ వీసా కోసం సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది ఒక అనుమానం. అంటే ట్రంప్ గోల్డెన్ వీసాలు పెట్టాడు మొన్న, నలభై మూడున్నర కోట్లు కనుక కడితే అమెరికాలో పర్మనెంట్ వీసా ఇస్తారు అనేటువంటిది. ఇంతకుముందు పర్మనెంట్ వీసాలు ఇవ్వాలంటే చాలా తతంగం ఉండేది. ఇంతకుముందు ఈవీ ఫైవ్ వీసాలు ఉండేది. ఎనిమిది కోట్ల రూపాయలు అమెరికాలో పెట్టుబడి పెట్టాలి, ఆ ఎనిమిది కోట్లు ఎక్కడ చెప్పాలి, ఏ వ్యాపారం పెడుతున్నారో చెప్పాలి, పది మంది అమెరికన్లకు ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళ ఎడ్యుకేషనల్ టెక్నికల్ క్వాలిఫికేషన్ చూసేవాళ్ళు, వాళ్ళ ఫైనాన్షియల్ స్టాండర్డ్ చూసేవాళ్ళు, ఈ ఎనిమిది కోట్లు అక్రమంగా సక్రమంగా వచ్చాయని చెక్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఇవేమీ లేకుండా ఈవీ ఫైవ్ వీసాల స్థానంలో ట్రంప్ గోల్డెన్ వీసాలు పట్టుకొచ్చాడు. గోల్డెన్ వీసాలు పట్టుకురావడమే కాదు, కోటి మందికి ఇవ్వటం మా టార్గెట్ అని కూడా చెప్పాడు. కాబట్టి నలభై మూడున్నర కోట్లు కనుక కట్టగలిగితే ఎవరికైనా సరే పర్మనెంట్ వీసా వచ్చేస్తుంది. వన్స్ అక్కడ పర్మనెంట్ వీసా వచ్చిందంటే వాళ్ళని అరెస్ట్ చేయడం మనకు అంత ఈజీ కాదు. అమెరికా కోర్టులో వీళ్ళు చేసిన నేరాన్ని నిరూపించిన తర్వాతే అమెరికా అప్పచెప్తే వీళ్ళు మనం తీసుకోవాల్సి వచ్చింది. కాబట్టి అమెరికా అనేది ఇప్పుడు నేరాలు చేసిన వాళ్ళకి సేఫ్ జోన్ సెంటర్గా మారే అవకాశం ఉంది అనేటువంటిది భారతదేశం లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు ఇప్పటికే భయపడుతున్న విషయం. ఇప్పుడు మన నిజంగానే గోల్డెన్ వీసా కోసం సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారా, ఇవన్నీ ఆరోపణలా మనకు తెలియదు. కానీ ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. కానీ ఏది ఏమైనా చట్టానికి సహకరించి చట్టానికి లొంగిపోయి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నిన్న సీఎం సలహాదారిగా ఉన్నారు వైసీపీ పార్టీలో ఓ పెద్ద నాయకుడు స్థాయిలో సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారు. కాబట్టి ఆయన చట్టాన్ని సహకరించకుండా తప్పించుకుని తిరిగితే నేరాన్ని, అంటే మౌనం అర్ధాంగీకారం అంటారు కదా, నేరాన్ని సంఘం అంగీకరించినట్టు అవుతుంది. కాబట్టి కేసులు ఎదుర్కొంటే మంచిది అనేటువంటిదే మనం చెప్పాల్సినటువంటి మాట. ఎదివే ఏది ఏమైనా సజ్జల రామకృష్ణారెడ్డి అరెస్టు చేయడం కోసం, వాళ్ళ అబ్బాయి సజ్జల భార్గవ్ను అరెస్ట్ చేయడం కోసం అన్నమయ్య జిల్లా పోలీసులు తీవ్రమైనటువంటి గాలింపు చేస్తున్నారు అనేటువంటిది మనకున్నటువంటి సమాచారం. ఒకవేళ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కనుక అరెస్ట్ అయితే ఇతని మీద అనేక కేసులు ఇప్పటికే నమోదై ఉన్నాయి. సోషల్ మీడియాకు సంబంధించిన కేసులు కావచ్చు, అటవీ భూమిని ఆక్రమించుకున్నటువంటి కేసులు కావచ్చు. యాభై ఐదు ఎకరాలు అటవీ భూమిని ఆక్రమించుకొని పెద్ద విలాసవంతమైనటువంటి గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకొని విలాసవంతమైన స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేసుకొని ఎంజాయ్ చేసినటువంటి విషయాలు కూడా బయటకు వచ్చాయి కాబట్టి ఈ అన్ని కేసులు ఒకదాని ఒకటి వస్తాయి. అందుకని సజ్జల రామకృష్ణారెడ్డికి ఐడియా ఉంది, ఒక్కసారి అరెస్ట్ అయ్యి జైల్లో పోయారంటే మళ్ళా వెనక్కి రావడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆలోపు ఆ కేసులు కనుక తేలితే తేలితే పర్మనెంట్ జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. పర్మనెంట్ జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇంకోటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఉన్నాయి కూడా నాన్ బెయిలబుల్ కేసులు, బెయిల్ రాదంత ఇది. ఒకవేళ ఒక కేసులో బెయిల్ వచ్చినా ఇంకో కేసులో అరెస్ట్ చేస్తారు. అంటే ఇప్పట్లో అప్పట్లో బయటకు రావడానికి అవకాశం ఉండదు. కాబట్టి అరెస్టు కాకుండా కాపాడుకోవటానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పటికే సజ్జల భార్గవ్ గారు హైకోర్టులో వేసిన పిటిషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం కదా. సో మరి అరెస్ట్ అవుతాడా కాదా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.